మ్యాన్గా మన ముందుకు తీసుకొచ్చినటువంటి Prashanth Varma గారు is here to wish the team.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్లీ కార్తీక్ గారి ఫ్యాన్స్కి ఇందాక నుంచి ఏం చెప్తాను సార్, కార్తీక్ గారు అడుగుతున్నారు ఏమన్నాను ఒకసారి మళ్ళీ అని. ఇందాక అరుస్తున్నారు కదా. Firstly I'll start with all the esteemed guests here. Bujji గారు, సురేష్ బాబు గారు, ప్రేమ్ గారు, కార్తీక్ గారు, శ్రీదివ్య గారు, రాకేందు మౌళి అండ్ ఏషియన్ సునీల్ గారు and his daughter. I wish you all the best for this film, sir. And ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది. ఫ్యూ మంత్స్ బ్యాక్ కార్తీక్ గారిని కలిశాను చెన్నైలో. ఆల్మోస్ట్ 6 ఇయర్స్ తర్వాత చెన్నై వెళ్ళాను కార్తీక్ గారిని కలవడానికి. సో హోప్ఫుల్లీ పీవీసీయూలో ఆయన కూడా చూస్తామేమో అని చెప్పి వెయిట్ చేస్తున్నాను. And yeah, definite already చెప్పాను, ఆయన ఒప్పుకోవాలి ఇంకా. సో ప్రేమ్ కుమార్ గారు, 96 film is very special to me and I've seen the film. You cannot imagine how much this film meant to me. And it's been a very long time, అంటే like after getting into the film industry, ఈ హడావిడి, ఈ హసల్, వీటిలన్నిటి మధ్యలో ఆ సినిమా చూపించినప్పుడు it was like a pause అనమాట. ఒక చిన్న పాజ్ అయింది నా లైఫ్ అంతా. ఒక చిన్న అలా పాజ్ తీసుకుని మొత్తం ఫీలింగ్ లోపల తీసుకుని దాని తర్వాత మళ్ళీ I got back. So Govind Vasantha is like my all time favourite music director అయిపోయారు ఆ మూవీ చూసిన తర్వాత. అండ్ ఈ రోజు మార్నింగ్ కూడా, అంటే before I got invited for this event, I was listening to 96 music and then call చేయగానే డెఫినెట్గా I come అని చెప్పి చెప్పాను. And yeah, I mean Karthi గారు అన్నట్టు, బుజ్జి గారు అన్నట్టు, కార్తీక్ గారు ఏడిస్తే సినిమా హిట్ అంటారు కదా. సో 96 ఫిల్మ్తో ఏడిపించారు. అది కాకుండా జస్ట్ ఈ ట్రైలర్లోనే నేను ఫస్ట్ టీజర్ చూశాను, తమిళ్లో చూశాను. నాకు తమిళ్ అస్సలు రాదు. అయినా there was a smile on my face just because of Karthi గారి యాక్టింగ్ చూస్తున్న, తెలియకుండా he can put a smile on your face అనమాట, అస్సలు తమిళ్ రాకపోయినా సరే. So I'm really looking forward to watch this film Sathyam and Sundaram, and wishing Asian Sunil గారు, సురేష్ బాబు గారు all the best for this release. And yeah, I mean like I'm really looking forward to listen to all the songs from Govind Vasantha. Thank you so much for inviting me here. Thank you.
Yeah, జై హనుమాన్.
Thank you.
జై హింద్.
Thank you so much అండి. కాదు, మీ బావ గురించి, బావ బావమరుదులు ఆబ్వియస్గా కజిన్స్ మధ్య బోల్డ్ అన్ని అల్లర్లు అన్నీ ఉంటాయి కాబట్టి మీ ఎక్స్పీరియన్స్ కూడా తెలుసుకోవాలనుకుంటున్నాం.
చాలా ఉన్నాయండి కజిన్స్తో. అంటే ఇప్పుడు మొన్న చాలా ఆల్మోస్ట్ ఒక 10 ఇయర్స్ తర్వాత మళ్ళీ మా కజిన్స్ అందరం రీసెంట్గా కలిసాము. I think అంటే ఆల్మోస్ట్ ఈ హడావుడిలో పడిపోయిన తర్వాత, అసలు సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నేను మళ్ళీ మా కజిన్స్ని ఎవరిని కలవలేదు. I think I could relate to Aravind Swamy గారి క్యారెక్టర్ ఇన్ this.
So మీరు అరవింద్ స్వామి గారు అయితే కార్తీ గారు లాగా ఫిల్టర్ లేని కజిన్ ఎవరున్నారు మాకు తెలియాలి.
అవును, నాకు నిజంగా కార్తీక్ గారు లాంటి కజిన్ ఉంటే బాగుండు అనిపించింది చూసిన తర్వాత.
ఓ
ఉంటే చాలా ఎక్కువ సార్లు వెళ్ళేవాడిని ఈ పాటికి విలేజ్కి.
వావ్,
అంతే అంతే.
ఇక్కడ పబ్లిక్ ఇంటరాక్షన్ ఆటోమేటిక్గా జరిగిపోతుంది వాళ్ళ ఈవెంట్లో. But thank you, thank you so much Prashanth Varma గారు.
Thank you,
looking forward, ఇందాక అన్నట్టుగా మీ ఇద్దరి కాంబినేషన్లో కూడా త్వరలో రావాలి, మేము చూడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you so much for being here and wishing the team.
thank you so much.
Thank you. Okay, so that was our Prashanth Varma garu for you all. Thank you so much once again Prashanth Varma garu. So yes, మరి ఇక మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ఆ పర్సన్ కోసం మాట్లాడుకోవడం మొదలు పెడదామా? యుగానికి ఒకడు సినిమాతో వచ్చారు, ఆవారాగా వచ్చారు, మనలో ఒకడు అనిపించేసుకున్నారు. అక్కడి నుంచే ఎంత ప్రేమని ఇక్కడ తెలుగు ప్రేక్షకులు వారికి అందిస్తున్నారో అంతే ప్రేమతో స్వచ్ఛమైన తెలుగు.